మాన్ Thums Up. Thums Up.
ఏంది స్ప్రైట్ తాగి థమ్స్అప్ అంటుండు. ఏంది అదే?
Thums Up.
థమ్స్అపా? అదేంది రా?
Thums Up.
Thums Thums Up కాదురా, కళ్ళు తుడుచుకొని చూడు ఏముంది ఇది.
Thums Up.
ఈడేంద్రా? అయితే పండగ స్పెషల్గా ఈరోజు అయితే పిల్లలకందరికీ ఒక ఛాలెంజ్ అయితే ఇస్తున్నా. ఆ ఛాలెంజ్ ఏంటంటే మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్తా, వీడియో చూడండి. ఇక్కడ ఉన్న స్ప్రైట్ అయితే వీనికి కళ్ళు మూస్తాము. కళ్ళు మూసిన తర్వాత వీడు తాగేసి కరెక్ట్గా ఆన్సర్ చేస్తే వీనికైతే కైట్ ఇస్తాము, లేదంటే కైట్ ఇవ్వము. ఒకసారి అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఈ గేమ్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అందరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? స్టార్టా?
Start.
కళ్ళు మూయి, తీసుకురా, ఏదన్నా ఒకటి తీసుకో, ఏదన్నా ఒకటి తీసుకో. కరెక్ట్ ఆన్సర్ చేస్తేనే నీకు కైటు, లేదంటే లేదు. తాగేసేయ్.
Maaza. Maaza.
మజానా? గైస్ వీడైతే కరెక్ట్గా ఆన్సర్ చేసిండు. ఫస్ట్ ఫస్ట్ మజా అని చెప్పేసిండు. నాకు తెలిసి అది ఒక కొంచెం తీయ అనిపించింటది, మజాలాగా అనిపించింది, మజా అని చెప్పిండు. వీనికైతే కైట్ ఇస్తాము. చూడండి గైస్, మనోడైతే కైట్ గెలుచుకున్నాడు, ఫస్ట్ ప్రైజ్. ఎట్లా అనిపిస్తుంది మీకు?
Super super.
Super అనిపిస్తుందా? ఫస్ట్ ఫస్ట్ ఒకటి చెప్పేసిండు, కైట్ అయితే గెలుచుకున్నాడు మనోడు. సెకండ్ వచ్చేసిండు. వీడు గెలుచుకుంటాడా లేదా ఒక్కసారి అయితే వీడియో చూడండి. ఓకేనా? నువ్వు ఓకేనా?
Okay, ready.
ready కదా? కళ్ళు మూసి, కళ్ళు మూసి తీసుకురా.
Thums Up. Thums Up.
థమ్స్అపా? Okay guys, వీడు కూడా కరెక్ట్గా చెప్పేసిండు. ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే మంచి అనిపించింది.
మా మూడో వాడు వచ్చిండు, వీడు గెలుస్తాడా లేదా చూద్దాం గైస్. వచ్చేసాయి, తీసుకురా.
స్ప్రైట్. Sprite.
Sprite అంట గైస్, మనోడు రాంగ్ చెప్పిండు. ఇప్పుడైతే కైట్ అయితే గెలవలేదు. ఇక నెక్స్ట్ నెంబర్స్ని అయితే పిలుద్దాం. ఇద్దరైతే గెలిచిండ్రు, ఒక్కడైతే ఓడిపోయిండు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకడు వచ్చిండు. వీడైతే చూస్తున్నాడు మళ్ళీ ఏమి ఇస్తారో ఏమి ఇస్తారో అని. స్టార్ట్ కదా, కళ్ళు మూయి, తీసుకురా ఏదన్నా.
Sprite. Sprite.
స్ప్రైటా? కళ్ళు తెరు, గేమ్లో ఓడిపోయినావు, వెళ్ళిపో. ఇక నెక్స్ట్ నెక్స్ట్ నెంబర్ రావాలి తొందరగా. నువ్వు ఓకే కదా?
ఓకే.
ఓకే కదా? కళ్ళు మూయి, తీసుకురా.
స్ప్రైట్.
ఆ? స్ప్రైటా? స్ప్రైటేనా? కాదు, స్ప్రైటేనా కాదా?
స్ప్రైటే.
ఆ? స్ప్రైటే. తీసుకురా ఒక కైట్. కైట్ ఇక మనోడు కూడా కైట్ గెలుచుకున్నాడు. ఇక కైట్ అయితే గెలుచుకున్నాడు. కైట్ గెలుచుకున్నందుకు ఎట్లా అనిపిస్తుంది నీకు?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? అయితే ఒకసారి ఆడ కైట్ చూపి వీడియోలో. నెక్స్ట్ ఎవరంట రావాలి?
స్ప్రైట్.
స్ప్రైటేనా? స్ప్రైట్ కాదురా, థమ్స్ అప్ ఇచ్చింది.
స్ప్రైట్ అన్నది.
స్ప్రైటేనా? స్ప్రైటేనా నువ్వు ఇచ్చింది? ఆ స్ప్రైట్. మనోడు కూడా కరెక్ట్ చెప్పిండు. మనోడు కూడా కైట్ అయితే గెలుచుకున్నాడు గైస్. వెళ్ళిపో. ఇప్పుడు నెక్స్ట్ నెంబర్ ఎవరంట రావాలి?
రైట్.
ఆ?
రైట్.
స్ప్రైటా? స్ప్రైటేనా నువ్వు తాగింది?
రైట్.
స్ప్రైట్ ఎందుకైతుంది రా, ఇది స్ప్రైట్ కాదురా, థమ్స్ అప్. ఏం తాగినావు నువ్వు?
Thums Up.
ఆ?
Thums Up.
Kite అయితే తీసుకోలేకపోయినావు. ఉం? నీ పేరేం పేరు?
సుమిత్.
సుమిత. ఇప్పుడు గేమ్లకు ఓకేనా నువ్వు? గైస్ మన ముందరికైతే సుమిత్ వచ్చేసిండు. వీడు గెలుస్తాడా లేదా చూద్దాం గైస్. ఒకసారి అయితే కళ్ళు మూయండి. తీసుకో ఏదన్నా. తీ, తీ.
Thums Up.
ఆ?
Thums Up.
ఏంది ఏముంది ఈడ?
స్ప్రైట్.
స్ప్రైట్ ఉందా? తాగకముందే ఆత్రం ఎందుకు చేస్తున్నావు? స్ప్రైట్ తాగి థమ్స్అప్ అంటున్నావు. ఏమన్నావు నువ్వు? థమ్స్అప్ అన్నా. అయిపోయా, నువ్వు కైట్ గెలుచుకోలేకపోయినావు. ఇక మనోడైతే ఇంకా లాస్ట్ ఇద్దరు అయితే ఉన్నారు. వీళ్ళు లాస్ట్లో ఇద్దరుట్లా ఎవరు గెలుస్తారు ఎవరు లేదో తెలియదు. కైట్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, గెలుస్తారా లేదో చూద్దాము. సరే అయితే కళ్ళు మూసేయ్. తీసుకురాను.
Thums Up.
తెరువు కళ్ళు తెరువు. ఏంది అదే?
Thums Up.
Thums up. అదేంది రా?
Thums Up.
Thums Thums up కాదురా, కళ్ళు తుడుచుకొని చూడు ఏముంది ఇది?
Thums Up.
ఈడేంద్రా
Sprite రా.
స్ప్రైట్ పట్టుకొని మరి థమ్స్ అప్ థమ్స్ అప్ అంటావు. గెలిచినా ఓడిపోయినాను?
ఓడిపోయినా.
సరే మరి వెళ్ళిపో.
Thums Up.
ఆ?
Thums Up.
ఏ ఆగిరా, కళ్ళు కళ్ళు మూయి, కళ్ళు తెరు. నువ్వు తాగింది ఏందిరా?
Thums Up.
Thums ఆ?
Sprite.
మరి కరెక్ట్ చెప్పినా తప్పు చెప్పినా?
Thums Up.
ఆ?
కరెక్టే చెప్పిన మళ్ళా చేంజ్ చేసిండు.
ఆ?
కరెక్టే చెప్పిన మళ్ళా చేంజ్ చేసిండు.
ఏం తాగినావు నువ్వు?
స్ప్రైట్.
స్ప్రైట్ తాగి మరి థమ్స్ అప్ అంటావు? లే కరెక్టే తాగినావు, థమ్స్ అప్పే, అది తీసుకో.
ఇప్పుడైతే ఫైనల్గా ఎంతమంది ఉన్నారంటే టెన్ మెంబర్స్లా వీళ్ళైతే ఫైవ్ మెంబర్స్ అయితే విన్నర్స్ అయినరు. వీళ్ళందరికీ ఎట్లా హ్యాపీగా అనిపిస్తుందా లేదా ఒకసారి అయితే అడుగుదాం. అరే నీ పేరేం పేరు?
ప్రణయచారి.
ఎన్నో క్లాస్?
సిక్స్త్.
ఇప్పుడు ఈ గేమ్లో గెలిచినందుకు నీకు ఎట్లా అనిపిస్తుంది?
హ్యాపీ అనిపిస్తుంది.
హ్యాపీ అనిపిస్తుందా? నీ పేరు?
ఆకాష్.
ఎన్నో క్లాస్?
సిక్స్త్.
ఆ, ఈ గేమ్లో గెలిచినందుకు ఎట్లా అనిపిస్తుంది?
హ్యాపీగా.
నీ పేరేం పేర్రా?
మణివర్ధన్.
ఎన్నో క్లాస్?
ఫిఫ్త్.
యా, గేమ్లో గెలిచినందుకు ఏమనిపిస్తుంది?
హ్యాపీ.
ఆ? నీ పేరా?
నరేష్.
ఎన్నో క్లాస్?
ఎయిత్.
ఆ? ఈ గేమ్లో గెలిచినందుకు ఏమనిపిస్తుంది?
హ్యాపీ అనిపిస్తుంది.
నీ పేర్రా?
హరీష్.
ఎన్నో క్లాస్?
Eighth class.
ఈ గెలిచినందుకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
ఆ?
మంచిగా మంచిగా అనిపిస్తుంది.
గట్టిగా చెప్పు. గాయస్ ఇప్పుడు ఫైవ్ నెంబర్స్ అయితే విన్నర్ అయినరు. ఆ, ఓడిపోయిన వాళ్ళే ఒక్కసారి బ్యాక్ సైడ్ గేమ్లో ఓడిపోయినరు. నెక్స్ట్ టైం మంచిగా గెలవాలి. ఆ? సరేనా? గెలుస్తారా?
తెలుసు.